శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం దిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. Sai Jyothishyavani కార్యక్రమానికి శుభస్వాగతం. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక గ్రహగమనాల గురించి మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారం అనగా పదమూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి పంతొమ్మిది ఒకటి రెండు వేల పంతొమ్మిది వరకు గల ద్వాదశ రాశుల యొక్క శుభ అశుభ ఫలితాల గురించి మనం తెలుసుకోబోయే ముందు ఈ వారం యొక్క పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. శ్రీ విలంబినామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, హేమంత ఋతువు. రవి సంక్రమణ కాలం తర్వాత నుండి ఉత్తరాయణ కాలం ప్రారంభం కానున్నది. ఇక గ్రహగమనాల గురించి మనం పరిశీలించినట్లయితే కర్కాటకంలో రాహువు, వృశ్చికంలో శుక్రుడు గురువు, ధనస్సులో బుధుడు మరియు శని, మకరంలో రవికేతువులు, మీనంలో చంద్ర కుజులు సంచరిస్తున్నారు. వారం చివరిలో చంద్రుడు మిథునంలోకి మారుతున్నాడు. ఇక ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి జాతకులకు ఈ వారం అన్ని విధాలా యోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా వారం చివరిలో తృతీయంలోకి మారుతున్న చంద్రుని కారణంగా సోదరవర్గీయుల రీత్యా శుభం చేకూరేందుకు అవకాశం కలదు. చతుర్థంలో రాహుగ్రహ సంచార కారణంగా విద్యార్థులకు సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి ధన సంబంధమైన విషయాలలో అనుకోని ఖర్చులు అధికమయ్యేందుకు అవకాశం కలదు. ముఖ్యమైన పనుల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం తప్పనిసరి అన్న విషయాన్ని తెలుసుకోవాలి. మరియు భాగ్యస్థానంలో బుధుడు శనేశ్వరుడు సంచరిస్తున్నారు కారణంగా నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో ఈ వారం సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాజ్యస్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి తండ్రి సంబంధరీత్యా రావలసిన భూ చర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. అదేవిధంగా భూమి కొనుగోలు అమ్మకాల విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా సూచనగా తెలియజేయడం జరుగుతుంది. వ్యయ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్న కారణంగా రుణ సంబంధమైన ఒత్తిళ్లు అధికమయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి ధన సంబంధమైన విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి చంద్రునికి ప్రతి దేవతైన ఈశ్వరుణ్ణి మరియు రుణ సంబంధమైన సమస్యల నుండి సంపూర్ణంగా బయటపడేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం సర్వదా శ్రేయస్కరం. ముఖ్యంగా మంగళవారం నాడు ఎర్రని వస్త్రమును దానమివ్వండి లేదా కందులు దానమివ్వండి. సంపూర్ణమైన శుభ ఫలితాలను సకాలంలో పొందండి. వృషభ రాశి. ఈ వృషభ రాశి జాతకులకు ఈ వారం విశేషమైన శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వారం చివరిలో ద్వితీయంలోకి మారుతున్న చంద్రుడి కారణంగా మాతృవర్గ రీత్యా శుభం చేకూరుతుందన్న విషయాన్ని తెలుసుకోవాలి. తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా సోదర వర్గీయులతో సఖ్యతను పాటించండి. సప్తమంలో గురు శుక్రుల సంచార కారణంగా శుభకార్య ప్రయత్నాలకు ఈ వారం సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. కుటుంబంలో నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినూత కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో శని బుధుడు సంచరిస్తున్న కారణంగా ఆరోగ్య విషయంలో ఇక్కడ జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మేలు. అదేవిధంగా భాగ్యస్థానంలో రవి కేతువు సంచరిస్తున్న కారణంగా ఎన్ని రకాల పరిస్థితులు ఎదురైనప్పటికీ ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అన్ని విధాలా శుభమే చేకూరుతుందన్న విషయాన్ని తెలుసుకోవాలి. మరియు లాభస్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్న కారణంగా మాతృవర్గ రీత్యా మీరు తీసుకునే నిర్ణయాలన్నీ అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ వారం ఆరాధించే దైవాలలో మాతృ సమానులైన వారిని గౌరవించడము, నమస్కారం చేసుకుని గనక తల్లికి నమస్కారం చేసుకుని ఎటువంటి కార్యాన్నైనా ప్రారంభించిన యెడల సంపూర్ణమైన సుఫలితాలు పొందడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమంలో బుధుడు శనేశ్వరుడు సంచరిస్తున్నారు కాబట్టి ఆరోగ్యపరమైన ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు బుధునికి ప్రతిదేవతైన రాముల వారి ఆలయాన్ని కానీ లేదా విష్ణు సంబంధమైన ఆలయాలు దర్శించడం సర్వదా శ్రేయస్కరం. అదేవిధంగా అష్టమంలో శనేశ్వరుడు కూడా సంచరిస్తున్నారు కాబట్టి శనికి ప్రతిదేవతైన ఈశ్వరారాధన చేయడం సంపూర్ణ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి విష్ణు సంబంధమైన ఆలయాలు మరియు శివ సంబంధమైన ఆలయాలు దర్శించండి. సంపూర్ణమైన శుభ ఫలితాలు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని సకాలంలో పొందండి. mithuna rasi. ఈ మిథున రాశి జాతకులకు ఈ వారం విశేషమైన ఫలితాలే గోచరిస్తున్నప్పటికీ అష్టమంలో రవి కేతువు సంచరిస్తున్న కారణంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్య విషయంలో కూడా అక్కడ జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. ముఖ్యంగా వారం చివరిలో లగ్నంలోకి చంద్రుడు మారుతున్నాడు కాబట్టి అనుకున్న పనులన్నీ వారం చివరిలో సంపూర్ణంగా విజయవంతాన్ని పొందడం జరుగుతుంది. అదేవిధంగా ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా మాట్లాడే సందర్భంలో మాటలు పరుషంగా రాకుండా జాగ్రత్త పడాలి. షష్టమ స్థానంలో గురు శుక్రులు సంచరిస్తున్నారు కాబట్టి రుణ సంబంధమైన విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే శుభ సంబంధమైన ధనలాభాన్ని చూసేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సప్తమ స్థానంలో శని బుధుల సంచార కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడే విషయంలో ఆచితూచి వ్యవహరించడం ఎంతో మేలు. అదేవిధంగా అష్టమ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మీరు కొంత శారీరక శ్రమ ఒత్తిడికి గురయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం తప్పనిసరి. రాజ్యస్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ లాభము, ఉద్యోగంలో పదవీ ఉన్నతి పొందేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి సూర్య నమస్కారము మరియు కేతుగ్రహానికి సంబంధించి మంగళవారం నాడు కేతుగ్రహానికి ఉలవలు కనుక దానం ఇచ్చినట్లయితే సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి పై దేవతలను ఆరాధించండి, సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి. karkataka rasi. ఈ karkataka rasi జాతకులకు ఈ వారం విశేషమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వారం చివరిలో కొంత శారీరక శ్రమ ఒత్తిడికి గురయ్యేందుకు కూడా అవకాశం కలదు. పంచమ స్థానంలో గురు శుక్రుల సంచార కారణంగా ప్రభుత్వ సంబంధం ఉద్యోగం పొందేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సినీ, రాజకీయ, కళారంగాల్లో వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి మరియు ప్రభుత్వ సంబంధమైన గుర్తింపు పొందేందుకు కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఉన్నతమైన మార్కులు సాధించేందుకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. షష్టమ స్థానంలో శని బుధుల సంచార కారణంగా బంధువర్గ రీత్యా మీ యొక్క వ్యక్తిగత విషయాలను చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడడం ఎంతో మేలు. సప్తమంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించండి. కుటుంబంలో మీ యొక్క బాధ్యతలు రెట్టింపయ్యేందుకు అవకాశం కలదు. అదేవిధంగా భాగ్యస్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడులకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ లాభం ఏర్పడుతుంది. అదేవిధంగా వారం చివరిలో వ్యయ స్థానంలోకి మారుతున్న చంద్రుడి కారణంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించండి. మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని విధాలా యోగ్యంగా ఉన్నప్పటికీ వారం చివరిలో వ్యయ స్థానంలోకి చంద్రుడు మారుతున్నాడు కాబట్టి మాతృవర్గ రీత్యా శుభం చేకూరేందుకు చంద్రుడికి ప్రతిదేవత అయిన ఈశ్వరుని ఆరాధించడం ఎంతో మేలు. అదేవిధంగా చంద్రగ్రహ శాంతికి ఎవరికైనా బియ్యాన్ని దానం ఇవ్వడం కానీ లేదా పెరుగన్నాన్ని నివేదన చేయడం ఎంతో మేలు. తద్వారా సంపూర్ణమైన సుఫలితాలు పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి పై విధంగా ఆచరించండి, సత్ఫలితాలను పొందండి. simha rasi. ఈ simha rasi జాతకులకు ఈ వారం విశేషమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. మరియు చతుర్థ స్థానంలో గురు శుక్రుల సంచార కారణంగా సినీ కళాకారులందరికీ నూతన అవకాశాలు లాభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాన్ని పొందేందుకు అవకాశం కలదు. పంచమ స్థానంలో శని బుధుల సంచార కారణంగా ఉద్యోగరీత్యా స్థానచలన బదిలీలకు అవకాశాలు ఏర్పడతాయి. మరియు మీ యొక్క పై అధికారులతోటి మాట్లాడే సందర్భంలో కాస్త ఆచితూచి వ్యవహరించడం ఎంతో మేలు. షష్టమ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి ముఖ్యమైన విషయాలలో తండ్రి గారి సలహా మేరకు మీరు తీసుకునే ఆలోచనలన్నీ ఉపకరిస్తాయి. మరియు అష్టమ స్థానంలో చంద్రుడు కేతువు సంచరిస్తున్నారు కాబట్టి కొంత మానసిక ఒత్తిడి, రుణ సంబంధమైన సమస్యలు తలెత్తేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆర్థికపరమైన విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఎంతో మేలు. వారం చివరిలో లాభస్థానంలోకి మారుతున్న చంద్రుడి కారణంగా సంపూర్ణమైన సుఫలితాలు పొందేందుకు అవకాశం కలదు. వ్యయ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా రాజకీయ నాయకులకు పదవీ యోగకాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో రాహుగ్రహ సంచారము మరియు అష్టమంలో చంద్రగ్రహ సంచార కారణంగా చంద్రునికి ప్రతిదేవతైన ఈశ్వరుని ఆరాధించాలి. మరియు రాహువుకి ప్రతిదేవతైన దుర్గాదేవిని గనక ఆరాధించినట్లయితే సంపూర్ణమైన సుఫలితాలు పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి దుర్గాదేవిని శనివారం నాడు ఆరాధించండి, సోమవారం నాడు ఈశ్వరుని ఆరాధించండి. సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి. kanya rasi. ఈ kanya rasi జాతకులకు ఈ వారం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా తృతీయ స్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి సోదర వర్గీయుల రీత్యా శుభం చేకూరుతుంది. చతుర్థంలో శని బుధుల సంచార కారణంగా విద్యార్థులకు ఉన్నతమైన అవకాశాలు ఎదురవుతున్నప్పటికీ చిన్న చిన్న ఆటంకాలు తలెత్తేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పంచమ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందేందుకు ఈ వారం సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి అన్న విషయాన్ని తెలుసుకోవాలి. మరియు సప్తమ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. వారం చివరిలోకి రాజ్యస్థానంలోకి మారుతున్న చంద్రుని కారణంగా మాతృవర్గరీత్యా మొత్తం శుభమే చేకూరుతుందన్న విషయాన్ని తెలుసుకోవాలి. లాభస్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా రాజకీయ నాయకులకు పదవి యోగకాలంగా చెప్పడం జరుగుతుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. తద్వారా ఉన్నతమైన పదవి యోగ్యతకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అర్ధాష్టమంలో బుధుడు శనేశ్వరుడు సంచరిస్తున్నారు కాబట్టి విష్ణు సంబంధమైన ఆలయాలు దర్శించడం సర్వదా శ్రేయస్కరం. కాబట్టి బుధవారం నాడు విష్ణు సంబంధమైన ఆలయాలను దర్శించండి. అవసరమైతే పెసలు దానం ఇవ్వడం ఎంతో మేలన్న విషయాన్ని తెలుసుకోండి. సంపూర్ణమైన శుభ ఫలితాలను సకాలంలో పొందండి. tula rasi. ఈ tula rasi జాతకులకు ఈ వారం విశేషమైన శుభఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురు శుక్రుల సంచార కారణంగా ధన సంబంధమైన సమస్యల నుండి సంపూర్ణంగా బయటపడతారు. సంపూర్ణమైన ఆర్థిక లాభాన్ని పొందేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. తృతీయ స్థానంలో శని బుధులు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో స్వతహాగా నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్లడం ఎంతో మేలు. చతుర్థంలో రవి కేతు సంచరిస్తున్నారు కాబట్టి విద్యార్థులు విద్య యందు అత్యధిక శ్రద్ధను చూపినట్లయితే ఉన్నతమైన మార్కులు సాధించేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. షష్టమ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో స్వతహాగా నిర్ణయం తీసుకోవడం ఎంతో మేలు. ముఖ్యమైన విషయాలను ఎవరితో చర్చనీయాంశం కాకుండా జాగ్రత్త పడాలి. మరియు భాగ్యస్థానంలో చంద్రగ్రహ సంచార కారణంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఉద్యోగ లాభాన్ని పొందేందుకు అవకాశం కలదు. రాజ్యస్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా రాజకీయ నాయకులకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ వారం అన్ని విధాలా యోగ్యంగా ఉంటుంది కాబట్టి మాతృ సమానులైన వారికి నమస్కరించి తదుపరి మీ యొక్క ముఖ్యమైన కార్యక్రమాలను ప్రారంభించిన యెడల సంపూర్ణమైన శుభఫలితాలు పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి పై విధంగా ఆచరించండి. సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ వారం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా లగ్నంలో గురువు శుక్రుడు సంచరిస్తున్నారు కాబట్టి ధన సంబంధమైన ఇబ్బందులు సంపూర్ణంగా తొలగిపోతాయి. మరియు ద్వితీయ స్థానంలో శని బుధుడు సంచరిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క మాట ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకుని మాట్లాడడం ఎంతో మేలు. మరియు మీ యొక్క తెలివితేటలను చాటుకునేందుకు ఈ వారం సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. తృతీయ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి సోదర వర్గరీత్యా మేలు చేకూరుతుంది. పంచమ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి సంతాన భాగ్యం గురించి ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందేందుకు అవకాశం కలదు. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. మరియు అష్టమ స్థానంలో వారం చివరిలోకి చంద్రుడు మారుతున్న కారణంగా కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా నూతన వ్యాపార ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్తలు వినే అవకాశం కలదు. రాజకీయ నాయకులకు కూడా ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమంలో వారం చివరిలో చంద్రుడు మారుతున్నాడు కాబట్టి చంద్రునికి ప్రతిదేవతైన ఈశ్వరారాధన సర్వదా శ్రేయస్కరం. అదేవిధంగా సోమవారం నాడు ఆవు పాలతోటి ఈశ్వరుని అభిషేకించండి. మరియు చంద్రునికి సంబంధించిన బియ్యమును గనక బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే సంపూర్ణమైన గ్రహశాంతి తొలగబడుతుంది, సంపూర్ణమైన గ్రహశాంతి పొందుతారు. అదేవిధంగా పేద వయోవృద్ధులకు అన్నదానం గనక చేసినట్లయితే సంపూర్ణమైన శుభఫలితాలు పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి పై విధంగా పై దానాలను చేయండి, సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి.
ధనుసు రాశి. ఈ ధనుసు రాశి జాతకులకు అన్ని విధాలా యోగ్యంగా ఉన్నప్పటికీ వారం చివరిలో చంద్రుడు సప్తమంలోకి మారుతున్నాడు. అదేవిధంగా అష్టమంలో ఉన్న రాహుగ్రహ కారణంగా ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి ముఖ్యమైన విషయాలలో తొందరపాటు పనికిరాదన్న విషయాన్ని తెలుసుకోవాలి. లగ్నంలో శనేశ్వరుడు బుధుడు సంచరిస్తున్నారు కాబట్టి మాట్లాడే మాటల విషయంలో ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకుని మాట్లాడడం సర్వదా మేలు. మరియు చతుర్థంలో చంద్రుడు మరియు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి విద్యార్థులకు అత్యధిక శ్రద్ధ ద్వారా ఉన్నతమైన మార్కులు సాధించేందుకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. సప్తమ స్థానంలో వారం చివరిలో చంద్రుడు మారుతున్నాడు కాబట్టి కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేందుకు అవకాశం కలదు. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా రాజకీయ నాయకులకు ఇది గడ్డు కాలంగా చెప్పడం జరుగుతుంది. పై అధికారులతోటి వాదోపవాదాలకు వెళ్లకూడదన్న విషయాన్ని తెలుసుకోవాలి. వ్యయ స్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి రుణ సంబంధమైన విషయాలలోనూ మరియు అనుకోని ఖర్చులు అధికమయ్యేందుకు అవకాశం కలదు. రుణ సంబంధమైన విషయాలలో కాస్త ఒత్తిళ్లు అధికమయ్యేందుకు కూడా అవకాశం కలదు. ముఖ్యమైన పనుల్లో వాయిదా పడకుండా ఉండేందుకు గురుగ్రహానికి సంబంధించిన శనగల దానం ఇవ్వడము లేదా దత్తాత్రేయ స్వామి మరియు షిరిడి సాయినాథ ఆలయాలు దర్శించండి. సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి. మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు ఈ వారం విశేషమైన శుభఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా లగ్నంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి ప్రతి పనిలో కూడా తొందరపాటు పనికిరాదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. తృతీయ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి సోదర వర్గీయుల మధ్య ఎటువంటి వాదోపవాదాలు జరగకుండా జాగ్రత్త పడాలి. షష్టమ స్థానంలో వారం చివరిలో చంద్రుడు మారుతున్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించండి. మరియు సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు తలెత్తేందుకు అవకాశం కలదు. మరియు లాభస్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి ఎన్ని రకాల పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆర్థికపరమైన లాభం మాత్రం సంపూర్ణంగా లభిస్తుంది. మరియు అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందే అవకాశం కలదు. వ్యయ స్థానంలో శనేశ్వరుడు బుధుడు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడుల విషయాల్లో మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకుని పెట్టుబడిని పెట్టడం ఎంతో మేలు. అదేవిధంగా మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో బుధ శనుల కారణంగా సంపూర్ణమైన శుభఫలితాలు పొందేందుకు బుధునికి సంబంధించి విష్ణు సంబంధమైన ఆలయాలు మరియు శనేశ్వర స్వామికి సంబంధించి శివ సంబంధమైన ఆలయాలు దర్శించండి. సంపూర్ణమైన శుభఫలితాలను సకాలంలో పొందండి. కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు ఈ వారం అన్ని విధాలా యోగ్యంగా ఉన్నప్పటికీ వారం చివరిలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రి సంబంధికులతోటి ఆచితూచి వ్యవహరించడం ఎంతో మేలు. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ యొక్క కుటుంబంలో మీ యొక్క భారం అధికమయ్యేందుకు అవకాశం కలదు. ద్వితీయ స్థానంలో చంద్రుడు కుజుడు సంచరిస్తున్నారు కాబట్టి ముఖ్యమైన విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకుని మాట్లాడడం ఎంతో మేలు. అదేవిధంగా అనుకున్న ప్రతి పనిని సకాలంలో పూర్తి చేయగలరు. పంచమ స్థానంలో చంద్రుడి కారణంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వినే అవకాశం కలదు. షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య వాగ్వివాదాలు జరగకుండా జాగ్రత్త పడండి.
రాజ్యస్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి సంపూర్ణమైన ఆర్థిక లాభానికి ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో శని బుధుడు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో అనేక రకాల శుభవార్తలు వినే అవకాశం కలదు. వ్యయ స్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి తండ్రి గారితోటి మాట్లాడే సందర్భంలో పరుషముగా మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. మరియు తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబంలో మీ యొక్క బాధ్యతలు అధికమవడం చేత కొంత శారీరక శ్రమ ఒత్తిడి అధికమయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి పనిలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఎంతో మేలు. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో రవి కేతువుల సంచార కారణంగా రవిగ్రహానికి సంబంధించి సూర్యదేవుణ్ణి ఆరాధించండి మరియు కేతుగ్రహానికి సంబంధించి గణపతిని ఆరాధించండి. సంపూర్ణమైన సకల శుభాలను సకాలంలో పొందండి. meena rasi. ఈ meena rasi జాతకులకు ఈ వారం విశేషమైన రాజయోగ కాలంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా చతుర్థంలో వారం చివరిలో చంద్రుడు మారుతున్నాడు కాబట్టి విద్యార్థులకు విశేషమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి పనిని కార్యదీక్ష పట్టుదలతో పూర్తి చేస్తారు. పంచమ స్థానంలో రాహుగ్రహ సంచార కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందేందుకు అవకాశం కలదు. భాగ్యస్థానంలో శుక్రుడు గురువు సంచరిస్తున్నారు కాబట్టి ఉద్యోగ లాభము ఆర్థిక లాభము సంపూర్ణంగా లభిస్తాయి. రాజ్యస్థానంలో బుధుడు శనీశ్వరుడు సంచరిస్తున్నారు కాబట్టి నూతన వ్యాపార పెట్టుబడులకు ఇది సరైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో రవి కేతువు సంచరిస్తున్నారు కాబట్టి భూమి కొనుగోలు అమ్మకాలు ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. సంపూర్ణమైన ఆర్థిక లాభాలు పొందేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి పంచమ స్థానంలో రాహువు, వారం చివరిలో అర్ధాష్టమంలోకి చంద్రుడు మారుతున్నాడు కాబట్టి చంద్రుడికి ప్రతి దేవతైన ఈశ్వరుని ఆరాధించండి మరియు రాహుగ్రహానికి ప్రతి దేవతైన దుర్గాదేవిని ఆరాధించడం ఎంతో మేలు. కాబట్టి పై దేవతలను ఆరాధించండి. సంపూర్ణమైన సకల శుభాలను సకాలంలో పొందండి. ఇప్పటి వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా పద్నాలుగో తారీఖు నాడు మకర సంక్రమణం, అనగా రవి మకరంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి దాన్ని మకర సంక్రమణం అంటారు. మనం దీన్నే మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా పదిహేనవ తారీఖు నాడు సంక్రాంతి, పదహారవ తారీఖు నాడు కనుమ పండుగలు జరగబోతున్నాయి. మరియు పంతొమ్మిదవ తారీఖు నాడు శని త్రయోదశి. కాబట్టి జాతక సంబంధ రీత్యా ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరూ కూడా పంతొమ్మిదవ తారీఖు నాడు శని త్రయోదశికి సంబంధించి శనేశ్వర స్వామిని ఆరాధించండి, ఉపవాస నియమాలు పాటించండి. మరియు అదేవిధంగా శనేశ్వర స్వామిని ఆరాధించే అంశాలలో నల్ల నువ్వులు దానం ఇవ్వడం విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా పీచుదీయని టెంకాయను పారే జలంలో వదులుట ద్వారా మీకు వంశపారంపర్యంగా వస్తున్న జాతక దోషాలు తొలగించబడతాయి. తద్వారా సకాలంలో ఉన్నత ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ లాభము, కళ్యాణ దోషాలు తొలగిపోయి పితృదోషాలు తొలగిపోయి సకాలంలో వివాహ దాంపత్య జీవితాన్ని పొందేందుకు అవకాశం కలదు. మరియు కుటుంబంలో అన్యోన్య దాంపత్యం కోసం ఎదురు చూస్తున్న వారికి సంపూర్ణమైన గ్రహశాంతి కలిగి అన్యోన్య దాంపత్యాన్ని పొందేందుకు అవకాశం కలదు. కాబట్టి ఈ వారం పంతొమ్మిదో తారీఖు నాడు తప్పకుండా శనేశ్వర స్వామిని శని త్రయోదశి నాడు ఆరాధించండి. సంపూర్ణమైన శుభ ఫలితాలను సకాలంలో పొందండి.
సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. అందరిలోనూ సాయాన్ని చూద్దాం, కొందరికైనా సాయం చేద్దాం. ముఖ్యంగా మా యొక్క ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభం భూయాత్.